హలో హాయ్ అండి అందరికీ. వర్షం వస్తోంది. ఇంత చల్లని వాతావరణంలో హాట్ హాట్గా ఒక కాఫీ తాగుదాం. కాఫీ అంటే పెద్ద వింతేం లేదండి. మార్నింగ్ ఎవరు లేచినా తాగేది కాఫీనే, సేమ్ అలాగే చేస్తారు.
లేవగానే ఇలా వర్షం వస్తే ఎంత బాగుంటుంది. ఈ టైంలో కాఫీ పెట్టుకుందామండి.
ముందుగా స్టవ్ వెలిగించుకుని కాఫీ గిన్నె పెట్టుకుందామండి. ఒక కప్పు పాలు తీసుకుందాం. ఒక్కరికి సరిపోతుందండి కాఫీ. పాలు కాగుతూ ఉన్నాయి. ఈలోపు మనం వర్షాన్ని చూద్దాం పదండి. జల్లు పడుతోందండి. వానంటే ఓ పెద్దగా ఏమీ కాదు, చల్లగా మనం కాఫీ తాగుతూ ఎంజాయ్ చేసేటట్టు లైట్గా పడుతుంది. ఆ చెట్లు, ఆ పచ్చదనం, ఆ పొలాలు మీకు ఏదైనా గుర్తుకొస్తున్నాయండి? పాలు కాగాయి. మనం పెట్టుకున్నది ఒక కాఫీనే కాబట్టి ఒక స్పూన్ పంచదార సరిపోతుంది. పాలు కాగుతున్నాయండి. ఇంకొకసారి మనం వర్షాన్ని లుక్కేసుకుందాం పదండి. ఓకే, పాలు కాగాయి. కాఫీ పౌడర్ ప్యాకెట్ ఒకటి తీసుకుందాం. మూడు రూపాయలది ఒకటి తీసుకున్నానండి. అంటే ఈ మధ్య ఒక రెండు ఫస్ట్ నుంచి రెండు రూపాయల కాఫీ పొడులు చాలా ఉండేదండి, బాగుండేది కాఫీ తాగితే. ఇప్పుడు అది కాఫీ వేసుకుంటున్నా అది కాఫీ అని అన్నట్టు ఉంటుంది, అంత లైట్గా ఉంటుందండి, చాలా తక్కువ. మూడు రూపాయల కాఫీ పొడి ప్యాకెట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి వేడివేడి కాఫీ.
మీకు ఈ కాఫీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.